ఒరులేమేమియనర్చిన నరవర అప్రియము తన మనంబునకగు తానొరులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్ అంటాడు భీష్ముడు భారతంలో. మనం ఎవరినైనా ఇతరుల్ని ఏదైనా అనే ముందు వాళ్ళు మనని అట్లా అంటే మనకెంత బాధ కలుగుతుందా, సంతోషం కలుగుతుందా ఆలోచించాలి. మనం ఎవరికైనా ఏదైనా చేసే ముందు వాళ్ళు మనకి అట్లాంటి పని చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఆలోచించుకోవాలి. మనం ఇతరులను ఒక మాట అంటే వాళ్ళు బాధపడతారు అని తెలిసినప్పుడు అటువంటి మాటలు మాట్లాడకూడదు. ఏ పని చేస్తే ఇతరులు బాధపడతారో అటువంటి పనులు అసలు చేయకూడదు. ధర్మాలలోకెల్లా పెద్ద ధర్మం అదే. కాబట్టి సంయమనం అన్నది పాటించాలి. 84 లక్షల జీవరాశులలో వాక్కు ఉన్నది మనుష్యుడికొక్కడే. ఆ మనుష్యుడు తన వాక్కుని 10 మంది శాంతి కోసం, సంతోషం కోసం వాడాలి తప్ప ఇతరుల మనసులు గాయపడడానికి మాటని వాడకూడదు. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా సోషల్ మీడియాని సక్రమంగా వాడుకుందాం తప్ప ఇతరుల యొక్క మనసులు బాధపడేటట్టుగా, ప్రత్యేకించి కుటుంబ సభ్యుల్ని, మహిళలని ఉద్దేశించి అసభ్యకరమైన పోస్టులు పెట్టకుండా మనని మనం నియంత్రించుకుని సభ్యతా సంస్కారాల్ని చాటి చెప్తాం.
అందరికీ నమస్కారం. నేను మీ Satwik Sairaj, Indian badminton doubles player. Social media మన లైఫ్లో ఒక భాగం అయిపోయింది. తెలుసో తెలియకో చాలా మటుకు నెగిటివ్ కామెంట్స్ కానీ ఫేక్ న్యూస్ కానీ స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. నేను కూడా ఆ సిచ్యువేషన్ చాలాసార్లు ఫేస్ చేశాను. సో నేను ఆడుతున్నప్పుడు కొంతమంది ఇంజురీ అయిందంటారు నాకు, కానీ నేను బాగానే ఉంటాను. తెలుసో తెలియకుండా చాలా ఫేక్ న్యూస్ అలా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. మేము ఆడుతున్నప్పుడు కూడా ఎప్పుడైనా ఓడిపోతే మాత్రం చాలా నెగిటివ్ కామెంట్స్ వస్తూ ఉంటాయి మాకు కూడా. తెలుసో తెలియకో మేము చాలాసార్లు ఎక్కడో అక్కడ ఎఫెక్ట్ అయ్యాం, అదేంటి బాగా ఆడినా కూడా ఇలా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని. So fake news and bad comments avoid చేద్దాం. పోస్ట్ నో ఈవిల్, చెడు పోస్ట్ చేయవద్దు.
అందరికీ నమస్కారం. సోషల్ మీడియాని మంచి విషయాల కోసం మాత్రమే యూజ్ చేద్దాం. Don't make bad comments and don't share false news on social media. Post no evil. Make social media a positive experience.
Hi, నేను మీ అనిల్ రవిపూడి. సోషల్ మీడియాని సక్రమంగా వాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరు ఏదైనా న్యూస్ షేర్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు కరెక్టో కాదో క్రాస్ చెక్ చేయండి. మీకు ఎవరి అభిప్రాయం అన్నా నచ్చకపోతే అంతే గౌరవంగా మీ అభిప్రాయం చెప్పండి, అంతేగాని బ్యాడ్ కమెంట్స్తో హర్ట్ చేయకండి. పోస్ట్ నో ఎవిల్, చెడు పోస్ట్ చేయొద్దు. Make social media positive experience.
నేను మీ మీనాక్షి చౌదరి. సోషల్ మీడియా అనేది మన జనరేషన్కి ఒక వరం లాంటిది. ఇంత మంచి ప్లాట్ఫామ్లో ఈ మధ్య నెగటివిటీ ఎక్కువ అయిపోయింది. ఒక ఫేక్ న్యూస్ షేర్ చేసే ముందు దానివల్ల ఎవరైనా ఇబ్బంది పడతారా అని ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆడపిల్ల ఫోటో కింద బ్యాడ్ కామెంట్ చేసేటప్పుడు అది ఆ అమ్మాయిని ఎంతలా అఫెక్ట్ చేస్తుంది అనే విషయాన్ని ఒకసారి సీరియస్గా తీసుకోండి. సోషల్ మీడియాని మనం మంచి కోసం వాడదాం, చెడు కోసం కాదు. Happy to be a part of an initiative by AP government to make social media a positive experience. Post no evil. చెడు పోస్ట్ చేయవద్దు.
నమస్తే, నేను మీ అడివిశేష్. ఏమవుతుందిలే అని ఒక అమ్మాయి పోస్ట్ కింద మనం బ్యాడ్ కామెంట్స్ పెడితే వాటిని చదివి వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారు. ఏం కాదులే అని మనం ఫేక్ న్యూస్ని షేర్ చేసినా అదే నిజం అని చాలా మంది జనం అనుకుంటారు. సో కాస్త ఆలోచిద్దాం, బాధ్యతగా ఉందాం. ఫేక్ న్యూస్ షేర్ చేయొద్దు, బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు. పోస్ట్ నో ఈవిల్, చెడుని పోస్ట్ చేయొద్దు.
నమస్తే అండి, నేను మీ నిఖిల్ని. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. మనం ఏదైనా వస్తువు కొనేటప్పుడు దాని ఎక్స్పైరీ డేట్ని చెక్ చేసుకుని మరీ కొంటాం. కానీ అయితే సోషల్ మీడియాలో న్యూస్ షేర్ చేసేటప్పుడు అది నిజమా కాదా అని ఎందుకు చెక్ చేసుకో? ఎందుకంటే ఏమవుతుంది అని చిన్న క్యాజువల్ యాటిట్యూడ్. కానీ మీరు చాలా సరదాగా షేర్ చేసే ఆ ఫేక్ న్యూస్ కొన్ని జీవితాన్ని స్పాయిల్ చేస్తుంది, నాశనం చేస్తుంది. అందుకే మీరు ఒక న్యూస్ షేర్ చేసుకునే ముందు అది నిజమా కాదా అని ఒక్కసారి చెక్ చేసుకోండి. సోషల్ మీడియాని 10 మందికి ఉపయోగపడేలా వాడతాం, ఇబ్బంది పెట్టేలా కాదు.
అందరికీ నమస్కారం. ఏం కాదులే అని మీరు ఆడపిల్లల ఫోటోల కింద, వీడియోల కింద సోషల్ మీడియాలో పెట్టే కమెంట్స్ వాళ్ళ మైండ్ సెట్ని చాలా డిస్టర్బ్ చేస్తాయి. ఏదైనా జరగని విషయాన్ని జరిగిందని చెప్పినా, తప్పుడు ప్రచారాలు చేసినా వాటి వల్ల ఎన్నో కుటుంబాలు చాలా మెంటల్గా ఎఫెక్ట్ అవుతారు. ఇక్కడ నుంచి సోషల్ మీడియాని ఓన్లీ బెటర్ ఎక్స్పీరియన్స్ కోసం మనం యూజ్ చేద్దాం. ఎలాంటి బ్యాడ్ కమెంట్స్, తప్పుడు ప్రచారాలు చేసే విషయాలని మానుకుందాం. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్ర తీసుకున్న ఈ ఇనిషియేటివ్లో నేను ఒక భాగం అవడం నాకు ఆనందంగా ఉంది. పోస్ట్. అందరికీ నమస్కారం. ఏం కాదులే అని మీరు ఆడపిల్లల ఫోటోల కింద పెట్టే కమెంట్స్ వాళ్ళ మైండ్ సెట్ చాలా డిస్టర్బ్ చేస్తాయి. తప్పుడు ప్రచారాలు చేసిన వాటి వల్ల ఎన్నో కుటుంబాలు చాలా మెంటల్గా ఎఫెక్ట్ అవుతారు. ఇక్కడ నుంచి ఎలాంటి బ్యాడ్ కమెంట్స్, తప్పుడు ప్రచారాలు చేసే విషయాలని మానుకుందాం. సోషల్ మీడియాని ఓన్లీ బెటర్ ఎక్స్పీరియన్స్ కోసం మనం యూజ్ చేద్దాం. పోస్ట్ నో ఈవెల్ మెంటల్గా ఎఫెక్ట్ అవుతారు. ఇక్కడ నుంచి ఎలాంటి బ్యాడ్ కమెంట్స్, తప్పుడు ప్రచారాలు చేసే విషయాలని మానుకుందాం. సోషల్ మీడియాని ఓన్లీ బెటర్ ఎక్స్పీరియన్స్ కోసం మనం యూజ్ చేద్దాం. Post no evil.